Welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో ఆల్ మిక్స్ శారీస్ ఉంటాయి, ఏదైనా తీసుకోండి. 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఉంటాయండి, మ్యాక్సిమం రావు. చిన్నది ఏదైనా వస్తే కనుక అడ్జస్ట్ అవ్వాలి మేడం. మిస్టేక్ అయితే కన్ఫర్మ్. మిస్టేక్ అంటే చిన్న హోల్స్ కానీ డ్యామేజ్ కానీ ఏదైనా కానీ మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ. మొడాల్ సిల్క్లో అజరక్ అండి, చాలా రోజులు అవుతుంది మనం పెట్టి. ఇది బ్లౌజ్ పీసు, బ్లౌజు, శారీ, పళ్ళు ఇదంతా కూడా మనకి ఈ విధంగా అయితే వచ్చింది. కేవలం 650 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది, ఫ్రీ షిప్పింగ్. 1000 రూపీస్ ఉన్న శారీస్ కూడా ఉన్నాయండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ప్రతిదీ ఫోటో దివి. శారీ మొత్తం కూడా ఇది బ్లౌజు అండ్ శారీ అంతా కూడా ఇది.
తీస్తున్నా.
ఓన్లీ జస్ట్ 650 రూపీస్ అండి. 650 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. టెంపుల్ బోర్డర్, టెంపుల్ డిజైన్ అయితే వస్తుంది. బ్యూటిఫుల్ శారీ మేడం, చాలా బాగుంటుంది శారీ అయితే కనుక. చూడండి ఎంత బాగుందో. కేవలం 650 అండి, 650 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నాము. అన్నీ కూడా ఆఫర్ సేల్స్లో వస్తున్నాయండి. పర్పుల్ కలర్ కాంబినేషన్ ఒకటి అరా ఉన్నాయి, అన్నీ కూడా క్లోజ్ చేసేస్తున్నాను. అండ్ దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా అయితే వచ్చింది. జస్ట్ 650 రూపీస్ అండి, 650 ఫ్రీ షిప్పింగ్ మేడం. నెక్స్ట్ అండి, నెక్స్ట్ పీసు శారీ అంతా కూడా మనకి ఇలాగా ఫ్లవర్ బంచ్ డిజైన్ అయితే వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగా క్రాక్స్ బ్లౌజ్ అయితే వస్తుంది మేడం. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ జస్ట్ 650 అండి, 650 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. Blue colour combination, full of sari అండి. ఫుల్ ఆఫ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. Heavy piece, heavy design, heavy pattern, only just 650, 650. Next అండి, గ్రీన్ కలర్ కాంబినేషను. శారీ అంతా కూడా ఓవరాల్గా ఈ విధంగా అయితే వస్తుంది. చాలా బాగుంటుంది మేడం పీస్ అయితే. ఓన్లీ జస్ట్ 650 రూపీస్, 650 రూపాయలకి మాత్రం ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ వాట్సాప్ చేయండి. ఇది బేలా అండి, మీకు బ్రాండ్ లోగో కూడా చూపిస్తాను. దీని బ్లౌజ్ అయితే మిస్సింగ్, ఓకేనా? Blouse missing. ఇది ఎంత అనుకున్నారు? 1200దో 1100దో, 1200 రూపాయల శారీ అండి. బ్లౌజ్ మిస్సింగ్ 650లో ఇచ్చేస్తున్నాను. ఏదైనా బ్లౌజ్ ఉంటే పేరప్ చేసుకోండి. సాటిన్, జార్జెట్ కూడా కాదు, జార్జెట్ అయితే రేట్ తక్కువ, సాటిన్ అయితే రేట్ ఎక్కువ అండి. Pure satin 650. Next sari madam చూడండి, ఏదైనా తీసుకోండి అండి. అన్ని ఆఫర్ సేల్స్లో ఇస్తున్నటువంటి స్టాకు. బ్లౌజు అండ్ శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా అయితే వచ్చింది. డిజైన్ అయితే మాత్రం heavy pattern, only just 650 rupees అండి. 650 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్ చేయండి. శారీ అండ్ మనకి blouse pattern full of design అంతా కూడా మనకి ఈ విధంగా అయితే వస్తుంది. హెవీ పీస్ అండి, హెవీ డిజైన్, శారీ అంతా కూడా బాగుంటుంది. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఇంకొక జార్జెట్ శారీ కాంబినేషన్ అండి. హెవీ డిజైన్ ఎక్సలెంట్గా వస్తుంది. ఈ ప్యాటర్న్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. బ్యూటిఫుల్ పీస్. ఇది 1000 రూపీస్ వర్క్ శారీస్ అండి, పార్టీ వేర్ వర్క్ శారీస్. పీచ్ కనిపిస్తుందా colour? Peach colour, full work, border చూడండి, సీక్వెన్స్ వర్క్, పైన కింద రెండు వైపులా border work, pure laser georgette అండి.
అది లైట్ షేడ్ కనిపిస్తుంది.
ఇదిగోండి ఇక్కడ చూడండి, అదిగోండి,
ఇప్పుడు ఇక్కడ మీకు కనిపిస్తుంది చూసారా, అది కరెక్ట్ కలరు.
650 రూపాయలకి ఆఫర్ రేట్లో క్లోజ్ చేసేస్తున్నానండి. నచ్చిన వాళ్ళు తీసేసుకోండి. రెయిన్బో కలర్స్ మేడం, ఇది కూడా వర్క్, ఓకేనా? రెయిన్బో కలర్స్, ఇది కూడా వర్క్. దానికి బ్లౌజ్ ఉందండి. చిన్న చిన్న ఏమైనా మిస్టేక్స్ వస్తే అడ్జస్ట్ అవ్వాలి, అలా అనుకుంటే తీసుకోండి. అన్నీ కలిపి పెడుతున్నా. 1000 రూపాయల్లోది 650కి ఇచ్చేస్తున్నా. ఇది కూడా అంతే అండి, 850 రూపీస్కి అమ్మిన శారీ అండి. Pure georgette, pure georgette sari madam. ఇది కూడా అంతే, 650 రూపీస్. బ్లౌజు శారీ అంతా రెగ్యులర్ వేర్ మేడం, డైలీ వేర్కి కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. నెక్స్ట్ శారీ అండి, క్రిస్మస్కి యూజ్ అయ్యేటువంటి శారీస్. చాలా మంచి కాంబినేషన్స్ అండి, మంచి ప్యాటర్న్స్. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి, లేస్ బార్డర్ అయితే వస్తుంది. బ్లౌజు ఈ విధంగా అయితే వస్తుంది. ఫుల్ ఆఫ్ శారీ అండి. కేవలం 650 రూపీస్ మేడం, 650 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. యాష్ కలర్ కాంబినేషను. నెక్స్ట్ అంతా శారీ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. సో చాలా మంచి పీసు, కాంబినేషన్ అయితే హెవీగా ఉంటుందండి. Beautiful sari, beautiful combination. Blouse వచ్చేటప్పటికి ఈ మాదిరిగా అయితే వస్తుంది. ఓన్లీ జస్ట్ 650 రూపీస్, 650 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం, లేజర్ జార్జెట్లో వైట్. ఇది మీకు క్లియర్ పెడతాను చూడండి. చికెన్ కారీ వర్క్ కనిపిస్తుందా? మంచి వైట్ శారీ అండి, చాలా బాగుంటుంది. నాకు ఇలా క్లియర్ ఫోటో పై కొంచెం పైకి పెట్టుకో మేడం. ఇది చూడండి, కంప్లీట్ వర్క్ వస్తుందండి. శారీ మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది, chikankari work. White sari, blouse running plain ఇట్లాగా. దీని మీద అంతా కూడా మనకి హ్యాండ్కి బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఫుల్ డిజైన్ వస్తుంది. మరి కనిపిస్తుందో లేదో, క్యాప్చర్ అవుతుందో లేదో చూసుకోండి. 650 రూపాయలు. ఓకే, 650లో క్లోజ్ చేసేస్తున్నా, 650. నెక్స్ట్ ఇది కూడా అంతేనండి, కట్ వర్క్ లేసు, ఇది కూడా అంతే. 650కి ఆఫర్ రేట్లో ఇస్తున్నాను. దిట్టు ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తున్నాను. శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా మనకి ఈ విధంగా డిజైనింగ్ అయితే వచ్చిందండి. బ్యూటిఫుల్ శారీ అండి, బ్యూటిఫుల్ పీసు, చాలా చాలా బాగుంది శారీ అయితే. నెక్స్ట్ మేడం ఇది చూడండి, satin madam, pure satin, pure satin అండి. శారీ మొత్తం అంతా కూడా ఫుల్ వర్క్ అయితే ఇలా వస్తుంది. ఓన్లీ జస్ట్ 650 రూపీస్, 650 రూపాయలు. నెక్స్ట్ మేడం లావెండర్ కలర్, ఇది పళ్ళు, ఇది బ్లౌజు. శారీ డిజైన్ వచ్చేటప్పటికి ఇదండి. శారీ డిజైన్ వచ్చేటప్పటికి ఇది టెంపుల్ డిజైన్, టెంపుల్ కాంబినేషన్ అయితే వస్తుంది. 650 అండి, 650 రూపాయలకి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. And next piece madam, satin flower design అయితే వస్తుంది. బాగుంటుందండి పీస్ అయితే కనుక. బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్. 650 మేడం, 650 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చిన వాళ్ళు తీసేసుకోండి. నెక్స్ట్ అండి లేజర్ జార్జెట్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. మంచి ప్యాటర్న్, ఓకే, ఫ్లవర్ డిజైన్ క్లియర్గా తీసుకోండి మేడం. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. 650 రూపీస్లో ఈ శారీస్ అయితే అవైలబిలిటీస్లో ఉన్నాయి మేడం. లేస్ బార్డర్ అయితే ఇట్లా వస్తుంది మనకి. శారీ అంతా కూడా ఈ కాంబినేషన్ అయితే వస్తుంది. బ్యూటిఫుల్ పీస్ అండి. 650 రూపాయలకి ఈ శారీ అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మేడం, ఇది కూడా అంతే. ఇది ఒక డిజైన్. అన్ని ప్యూర్ వైట్స్ అండి, అన్ని ప్యూర్ వైట్ ఫ్లవర్ డిజైన్ ఇలాగా మనకి. దీని బ్లౌజు అండ్ హ్యాండ్కి డిజైన్ ఇలాగా. 650 మేడం. 650 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి. Next madam, next sari అండి. డిజైన్ అయితే ఫుల్ హెవీ వస్తుంది. బ్యూటిఫుల్ పీస్. ఇదిగోండి హ్యాండ్కి డిజైను చాలా మంచి డిజైన్ అండి ఇది. అసలు చాలా బాగుంది పీసు. ఇలా వస్తుంది మేడం, ఎంత బాగుంది. ఇవన్నీ ఒక్కొక్కటి 1000 రూపీస్లో అండి. ప్యూర్ లేజర్ జార్జెట్ శారీస్. ఓకేనా, ఎక్సలెంట్ డిజైన్స్, చాలా హెవీ డిజైన్స్ మేడం. ఇది చూడండి, ఇంకొక డిజైన్, ఫ్లవర్ డిజైన్. ఇది కూడా అంతే, 650 రూపాయలు, 650 రూపీస్ మేడం. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్స్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. 650కి శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ పీస్ అండి, మంచి లేజర్ జార్జెట్ శారీస్. ఇది కూడా ఓన్లీ జస్ట్ 650 మేడం. 650, 650 రూపాయలకి ఈ శారీ అవైలబిలిటీలో ఉందండి. బ్లౌజు హ్యాండ్కి ఇలా బార్డర్, లేజర్ జార్జెట్స్ మేడం ఇవన్నీ. ఈ లావెండర్ శారీకి బ్లౌజ్ రాలేదు, బట్ శారీ చాలా బాగుంటుంది. లావెండర్ శారీకి బ్లౌజ్ రాలేదండి, వితౌట్ బ్లౌజు. క్లియర్ ఫోటో తీసుకోండి, బ్లౌజ్ రాలేదు కానీ చాలా బాగుంటుంది. ఇది పీచ్ మేడం. ఫ్రాక్స్కి డైలీ వేర్ వాషబుల్కి అసలు మెత్తగా బండకేసి బాదండి. వాషింగ్ మిషన్, నార్మల్ వాష్, ఎంత బాగుంటుందో మేడం శారీ అయితే కనుక. క్వాలిటీ చాలా బాగుంటుందండి క్వాలిటీ. దీని బ్లౌజ్ ఇలా వస్తుందండి, 650. ఇది అది ఒకటి అనుకుంటుందా, డిజైన్ మార్పా? సరే, ఏదైతే ఏమైంది, డిజైన్ సేమా?
Same.
Double piece, dusty colour matching అండి. డస్టీ కలర్ మ్యాచింగ్. ఇది కూడా చాలా ప్రెట్టి ఉంది శారీ అయితే కనుక, చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా. బ్లౌజు శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది. బ్యూటిఫుల్ పీస్ అండి, 650 రూపీస్, 650. Next madam peach colour. Next peach colour, ఇది కూడా పర్ఫెక్ట్ ఉందండి పీస్ అయితే. పీచ్ కలర్ బాగుంటుంది ఇది కూడాను. శారీ కాంబినేషన్ అంతా ఇట్లా వస్తుంది. ఇది లావెండరేగా,
<laughs> Double piece.
నెక్స్ట్ మేడం ఇది చూడండి, white blue patch lace border వస్తుంది, కింద కట్ వర్క్ డిజైన్ వస్తుంది. డిజైన్ అంతా కూడా బాగుంటుందండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. Very nice madam, very nice. మనకి శారీ అంతా కూడా మనకి ఇలా ఫ్లవర్ థీమ్ అయితే వచ్చిందండి. చాలా ప్యాటర్న్ అయితే బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి మేడం, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మంచి మంచి శారీస్, మంచి మంచి కలెక్షన్స్ అయితే అవైలబిలిటీస్లో ఉన్నాయి. అన్నీ కూడా బడ్జెట్లో అయితే వస్తాయి. మన షాప్కి కూడా విజిట్ చేయండి, గుంటూరు అమరావతి రోడ్డు నగరాలు. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Bye bye.